TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనకి శ్రీరామనవమి ఈ ఏప్రిల్ నెలలో చక్కగా పదిహేడవ తేదీన మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రావడం జరుగుతోంది. మరి శ్రీరామనవమి అనగానే మన ఇంట్లో పండగగా మనందరం కూడా చేసుకుంటాం అనమాట. మన చిన్నప్పటి నుంచి కూడా ఏ పండగతో ఎక్కువ అటాచ్మెంట్ ఉందండి అని అంటే ఒక్క శ్రీరామనవమి అని చెప్పాలి. రామాలయం లేనటువంటి దేవాలయం ఊరే ఉండదు, అసలు ఏ విలేజ్ ఉండదు. అలాగే ఆంజనేయ స్వామి విగ్రహం లేనటువంటి గ్రామం ఉండదు, వాడ ఉండదు. వీధిలో ఎన్నో వేల వేల వందల వందల ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు ఉంటాయి. మరి శ్రీరామనవమి యొక్క చ ప్రత్యేకత ఏమిటి, అది అసలు ఎప్పుడు వస్తుందంటే చైత్ర శుక్ల చైత్రమాసం శుక్లపక్షం నవమి తిథి రోజున మనకి శ్రీరామనవమి వస్తుంది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే మనకి నార్త్ ఇండియాలో సూర్యమానం ప్రకారం మనకంటే కూడా ముందు పదిహేను రోజులు ముందు చైత్రమాసం అనేటటువంటిది వచ్చేయడం జరుగుతుంది. అయినప్పుడు అప్పుడు వాళ్ళ పండగ మన పండగ పదిహేను రోజుల గ్యాప్ రావాలా. అయితే విచిత్రం ఏమిటంటే మనం ఎందుకంటే మనందరం కూడా చంద్రుడిని బేస్ చేసుకొని చాంద్రమాన ప్రకారం మనం లెక్కలు పెట్టుకుంటాం, వాళ్ళ సౌరమానం. అయినప్పటికీ కూడా శ్రీరామనవమిని మాత్రం వాళ్ళ వాళ్ళంతా కూడా మనం చేసుకున్నప్పుడు సౌత్ ఇండియా ఎప్పుడైతే మనం చేసుకుంటున్నామో ఆ టైంలోనే నార్త్ ఇండియన్స్ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇది ఒక విశేషమైనటువంటి విషయం అన్నమాట. అలాగే ఈ అయోధ్య గుడి కట్టిన తర్వాత ఈ శ్రీరామచంద్ర ప్రభు యొక్క శ్రీరామనవమి పండక్కి చక్కటి ఈ యొక్క గుర్తింపు అనేటటువంటిది వచ్చింది. ఈ అయోధ్యలో గుడి కట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా శ్రీరామనవమి ఉత్సవాల్ని వేడుకల్ని చేసుకుంటున్నారు కాబట్టి ఇది మహోన్నతమైనటువంటి చరిత్రలో నెంబర్ వన్ పండగగా మనం గుర్తించడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క భద్రాచలంలో మనకి శ్రీరామచంద్ర ప్రభువుకి మనం అందరం కూడా ఈ అక్షతలు తయారు చేసి ముందే పంపిస్తూ ఉంటారు. ఇంట్లో చక్కగా ఖాళీగా కూర్చొని ఆడవాళ్ళందరూ కూడా బియ్యం వడ్డుల నుంచి వాళ్ళే ఒలిచి శ్రీరామచంద్రమూర్తికి పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా తలంబ్రాలు స్వామివారికి తలంబ్రాలు వేయడం కోసం అని చెప్పి, అదేవిధంగా మనకి త తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత మనకి భద్రాద్రి కొంతమంది వెళ్తున్నారు, కానీ ఆంధ్ర ప్రజలంతా కూడా ఒంటిమిట్ట ఆంజనేయ స్వామి వారి ఆ అక్కడ దేవాలయంలో మనకి శ్రీరామ నవమి అనేటటువంటిది జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ శ్రీరామ నవమి అసలు ఎందువలన అంటే ఆ రోజు శ్రీరామచంద్రమూర్తి పుట్టినరోజు, అదేవిధంగా శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణం జరిగినటువంటి రోజు. అందువలన ఇది ఈ పెళ్ళి మన పెళ్ళి, మన మన ఇంట్లో పెళ్ళి కాబట్టి సకల దేవతలందరూ కూడా వచ్చి వస్తారు. మరి వచ్చి శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని తిలకించి ఆశీర్వదించారన్నమాట అయోధ్యలో అక్కడ అప్పుడు స్వామివారు పెళ్లి చేసుకున్నప్పుడు. మరి ఈ యొక్క జనక మహారాజు కళ్యాణం చేసినప్పుడు. కాబట్టి ఈ యొక్క శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణం మనం అయోధ్యలో మనం జరిపిస్తున్నాం. మరి ఈ అసలు ఈ కళ్యాణము ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే శ్రీరా సీతారామచంద్రుల యొక్క కళ్యాణం అనేటటువంటిది ఆదర్శవంతమైనటువంటి కళ్యాణం. మనం ఏదో శ్రీరామచంద్రమూర్తికి మనం అందరం కూడా వీధుల్లో పందిర్లు వేస్తాము, చక్కగా అరటి చెట్లు కడతాము, వైభవంగా మనం కళ్యాణం చేస్తాము, వడపప్పు పానకం మనం తీసుకొని చక్కగా భోజనాలు పెడతాము, కళ్యాణం చేసి మరి శ్రీరామ సంకీర్తనం చేస్తాము. ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. అయితే సీతారామచంద్రమూర్తి యొక్క కళ్యాణం వలన ఏమి నేర్చుకోవాలంటే సీతా శ్రీరామచంద్రమూర్తి వనవాసానికి వెళ్ళినా పితృవాక్య పరిపాలన చేసి మరి ఆయనతో పాటు నారచీరలు కట్టుకునే సకల కష్టాల్లో అడవుల్లో ఉన్నా కూడా సీత సీతమ్మ తల్లి ఆయన కూడానే ఉంది, డైవర్సులు లేవు. ఇప్పుడు ఎవరినైనా సరే యూత్ కనుక తీసుకుంటే ఏ విధమైన కష్టాలు లేవు. ఇద్దరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే, వాళ్ళ చెరొక రెండు లక్షల రూపాయలు లక్షన్నర వస్తుంటుంది ఇద్దరికి కూడా. అయినప్పటికీ కూడా వీళ్ళు డైవర్స్లు అనేటటువంటివి తీసుకుంటున్నారు. ఇంకా వేడుకలు ఊరికనే సీతారామ గుళ్ళకు మాత్రం వెళ్తారు, సీతారామ కళ్యాణాల్లో పాల్గొంటారు. మీరు ఇంక మరి ఏమి నేర్చుకున్నట్టు మీరు? కాబట్టి టీచర్గా ఒక మీరు ఉపాధ్యాయుల నుంచి నేర్చుకోవాలి. నేను ఒక ప్రొఫెసర్గా I'm questioning this. ఏంటంటే కేవలం ఏదో వేడుకలు జరిపించేటటువంటి వాళ్ళ ఇళ్లల్లో, మీ ఇళ్లల్లో విడాకులు, మీ మీ పిల్లల్లో కొంతమంది తప్పకుండా వీళ్ళ గొడవలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ అటెండ్ అయ్యేటటువంటి వాళ్ళల్లో కూడా మరి ఈ విడాకులు అనేటటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Why why this is happening అంటే శ్రీరామచంద్రమూర్తి దగ్గర నుంచి సీతమ్మ తల్లి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది మనం ఏంటంటే మ్యూచువల్ కాన్ఫిడెన్స్ ఉంది. ఒకరినొకరు ఇద్దరు పరస్పరం నమ్ముకునేవారు సీతారామచంద్రులు. మ్యూచువల్ కాన్ఫిడెన్స్, మ్యూచువల్ రెస్పెక్ట్ ఇచ్చుకునేటటువంటి వారు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది వాళ్ళిద్దరిలో. ఇది యూత్లో లేదు. కేవలం ఏదో సీతారామచంద్ర కళ్యాణ మూర్తి కళ్యాణం చేసుకుని వచ్చేయడం కాదన్నాడు, పానకాలు అన్నీ వడపప్పులు తినేయడం కాదు. అదేవిధంగా శ్రీరామచంద్రమూర్తి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఏంటి? రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు. విగ్రహ మొత్తం ధర్మాన్ని కనుక తీసుకొచ్చి ఒక విగ్రహం కింద కనుక ఒక పోత పోస్తే, ఒక షేప్ తీసుకుంటే మనం ఆ షేప్ అనేటటువంటిది శ్రీరామచంద్రమూర్తి యొక్క రూపాన్ని తీసుకుంటుంది. కాబట్టి ఆ యొక్క రా శ్రీరామచంద్రమూర్తి ధర్మానికి మారుపేరు. కాబట్టి ఆయన ఏం చేశాడు, ఆయన నుంచి నేర్చుకోవడం అనేటటువంటిది అయోధ్యలో గుళ్ళు కట్టడం కాదు మనకు కావాల్సింది. అలాగే శ్రీరామచంద్రమూర్తి యొక్క దేవాలయాలు మనం కట్టడం కాదు, ఆల్రెడీ మనకు దేవాలయాలు ఉన్నాయి. ఆయన నుంచి నేర్చుకోవాల్సిన ప్రిన్సిపల్స్, ఐడియాలజీ మనం నేర్చుకోవాలా. ఏమిటి నేర్చుకోవాలా? తాను నమ్మినటువంటి సిద్ధాంతాలకు ఒకటే మాట మాట్లాడేవాడు ఆయన. నో డ్యూయాలిటీ, డ్యూయాలిటీ ఉండేది కాదు. రెండు మాటలు, డిప్లొమసీలు ఇవి శ్రీరామచంద్రమూర్తికి తెలియదు. రాజకీయాలు, కుట్రలు, కుతంత్రాలు ఆయనకు తెలియదు.
And very straight forwardness. తర్వాత రెండవది, ఆయన తండ్రి యొక్క పరిపాలన, మా మాతృ పితృవాక్య పరిపాలన, తండ్రి ఎలా చెప్తే అలా చేసేవాడు. He used to respect his father. కానీ యూత్ ఎంతమంది మీరు అంతా కూడా మీరు తండ్రిని రెస్పెక్ట్ ఇస్తున్నారు చూడండి. అలాగే తల్లిని రెస్పెక్ట్ ఇచ్చేవాడు, కౌసల్యాని, సుమిత్రని, ఆ తర్వాత కైకేయిని సమానంగా చూసుకోవడమే కాకుండా కైకేయి తనని వన వనాలకు పంపించాలా, వనవాసాలకు పంపించాలా అనుకున్నప్పటికీ కూడా ఆయన బాధపడకుండా పాపం ఆయన వనవాసం చేశాడు. ఆయన నేను వెళ్ళను అని ఒక మొక్క అని ఉంటే nobody would have forced, కానీ he did not do that. అట్లా చేయలేదు, నేను వెళ్ళను అని అనలేదు. పాపం ఆయన కష్టాలని ఆయన ఎంతో ఇదిగా నేర్చుకున్నాడు. ఒక్క పూట ఏసీ లేకపోతే మరి మనందరం కూడా ఏసీ ఆగిపోయింది, ఏసీ ఆగిపోయింది అని అంటాం. మన పిల్లలకి అందరికీ కూడా ఏసీ రూమ్స్కి మనం ఎడ్యుకేషన్కి పంపిస్తున్నాం కొన్ని కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి. అక్కడ శ్రీరామచంద్రమూర్తి సీతాదేవి ఏసీలు లేకపోతే నేను వెళ్ళలేదు, నేను డైవర్స్లు ఇచ్చేస్తానని సీతాదేవి అనలేదు. మరి నార దుంపతలు నార చీరలు కట్టుకుని why do talk about generations, why do talk, time మారిందండి, ఆ కాలం అండి ఈ కాలం అండి అంటారు. ఏ కాలము కాదు, త్రేతాయుగము as yesterday today is following and the day after tomorrow follows the yest today. So ఈ విధంగా కాలం ఎప్పుడు ఒకలాగే ఉంటుంది. అవన్నీ సొల్లు మాటలు అన్నమాట. ఏది త్రేతాయుగం అండి, ద్వాపరయుగం అండి అని. అంటే టైం అనేటటువంటిది ఎప్పుడు ఒకలాగే ఉంటుంది. మనుషుల యొక్క పరివర్తన, మను మనుషుల్లో రావాల పరివర్తన. మనుషులు ఏంటంటే ఈ యొక్క విలాసాలకు ఎక్కువైపోయి మనం చేసుకునేటటువంటి దానివల్ల ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి తన ఆస్తుల కోసం కొట్లాడుకునేటటువంటి ఈ కాలంలో ఆ శ్రీరామచంద్రమూర్తి తన రాజ్యాన్ని తృణప్రాయంగా వదిలేశాడు, భరతుడికి ఇచ్చేశాడు. ఆ భరతుడు కూడా శ్రీరామచంద్రమూర్తి యొక్క నేను నేను తీసేసుకుని నేను పరిపాలిస్తాను అని అనలా. పాపం శ్రీరామచంద్రమూర్తి యొక్క చెప్పులను తీసుకొచ్చి ఆయన ఆయన సింహాసనం మీద పెట్టాడు. దాన్ని కూడా క్రిటిసైజ్ చేసేటటువంటి మందమతులు, బుద్ధిహీనులు, మూర్ఖులు ఉన్నారు. శ్రీరామచంద్రమూర్తి యొక్క పాదాల దగ్గర ఉన్నటువంటి చెప్పులను కూడా లాక్కెళ్ళిపోయాడండి ఆయన. మరి శ్రీరామచంద్రమూర్తి ఆ స్త్రీ సీతాదేవిని వదిలేశాడండి, అయోధ్యలకు పంపాడండి. ఇది రామాయణం అనేటటువంటిది విషవృక్షంగా మా చూపించి రాసింది రంగనాయకమ్మ గారు. నాకు బాగా తెలుసు. ఆవిడ లైఫ్లో ఆవిడ రాసిన కోణం వేరు. ఆవిడేమి శ్రీరామచంద్రమూర్తిని ఏమి విమర్శించాలని నేను చూడలేదు. ఒక రాజ వ్యవస్థ ఎలా ఉండాలి అన్నది చెప్పింది. రాజుగారు వ్యవస్థలో రా కఠినంగా ఉంటాడు కాబట్టి he cannot rule the kingdom transparently అనేటటువంటిది డిప్లొమసీగా ఉంటుందని చెప్పింది. దానికి విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి రామాయణ కల్పవృక్షానికి ఆమె రంగనాయకమ్మ గారు విషవృక్షంగా రాసింది. ఆవిడ ఇప్పుడు కూడా బ్రతికే ఉన్నారు. ఇప్పుడు చాలా ఆవిడ కష్టాలు పడుతూ చాలా మిజరబుల్ సిచ్యుయేషన్లో ఉంది. రామచంద్రుణ్ణి విమర్శించినటువంటి వాళ్ళు అందరూ కూడా భార్యలు కూడా వదిలేసినటువంటి వాళ్ళని నేను చూశాను. భార్యలే వదిలి పడేశారు. ఆయన మళ్ళీ తర్వాత మళ్ళీ రాముడిని శరణ వేడిన తర్వాత వాళ్ళ భార్యలు ఆయన దగ్గరికి వచ్చారు. ఆ విధంగా శ్రీరామచంద్రమూర్తి అపార కరుణామయుడి ధ్యాయే తాజానుబాహుం ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమల దళస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతాముఖకమల మిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దదతమురుజటామండలం రామచంద్రం. ఇది శ్రీరామచంద్రమూర్తి ఎంత కరుణామయుడంటే ఆయన రా తన భార్యను ఎత్తుకెళ్ళిపోయినటువంటి రావణాసురుడిని కూడా ఆయన అభంశబొందలేనటువంటి వాడు. అతని వాడెవడో తీసుకెళ్ళిపోతే who is he, he is not answerable. అయినప్పటికీ కూడా వదలకుండా ఆయన భార్యని వదిలేసి వేరే పెళ్ళిళ్ళు చేసుకోవాలి మనకులాగా పోతే పోయిందని చెప్పి వెళ్ళాడు, ఫైట్ చేశాడు. ఆయన విద్యుత్ ధర్మం ప్రకారం వాడిని శిక్షించాడు. అనేకమైనటువంటి సార్లు అవకాశాలు ఇచ్చాడు. నువ్వు సరెండర్ అవ్వు, తప్పు చే తెలిసినటువంటి సరెండర్ అవ్వంటే నాకు దండం పెట్టనే శ్రీరామచంద్ర మూర్తికి అవసరం లేదు. మనందరం కూడా ఏమలా ఎలా పెడతాం? జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి హిసా బలాదాకృష్య మహాయ మహామాయా ప్రయచ్చతి. బలంగా ఆకర్షించబడేస్తాడనమాట. ఆయనకు దండం పెట్టాల్సిన అవసరం లేదు, మనమే దండం పెడతాం. చచ్చిపోయేటప్పుడు మన పెళ్ళాం ఏమవుతుందో, మన పిల్లలు ఏమవుతారో, ఈ ఆస్తులు ఎవడు దొబ్బేస్తాడో అని చెప్పేసి ఆ మనం అంతా కూడా చచ్చే రోజున తెలుస్తుంది, చచ్చే క్షణంలో తెలుస్తుంది అప్పుడు రాముడి యొక్క విలువ. రాముడు అపారమైనటువంటి సంపదని, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని అన్నీ ప్రసాదించాడు. కాబట్టి రాముడికి దండం పెట్టాల్సినటువంటి నువ్వు నాకు దండం పెట్టన్న పాప ఆయన అండు. ఆయన మనకలాగా మనిషిలాగా మనిషిలాగా బ్రతికి మహామనీషి అయిపోయాడు అనమాట. సర్వశ్రేష్ఠుడు అయ్యాడు ఆయన, సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి ఆయన. ఆయన విమర్శించేటటువంటి స్థాయి మనది. కాబట్టి శ్రీరామచంద్రమూర్తిని మనము ఆరాధించి శర అపార శరణాగత వత్సలుడు ఆయన. ఆంజనేయ స్వామి చిరంజీవి, he is still there, Hanuman is still there. మరి అటువంటి ఆంజనేయ స్వామి వారు ఆయన శ్రీరామచంద్రమూర్తి నుంచి నేర్చుకున్నాడు. ఆయన ఏం నేర్చుకున్నాడు? శత్రువులు కూడా శరణాగత పొందితే, శరణని అడిగితే ఏ విధంగా మనము ఆ స్వామివారు శ్రీరామచంద్రమూర్తి కరుణించాలి, అటువంటి వాళ్ళని చంపకూడదు అని ఇచ్చాడు. అనేకమైనటువంటి సార్లు ఆయన అవకాశాలు ఇచ్చాడు. ఈ విధంగా మనం ఈ శ్రీరామనవమి రోజున చక్కగా వడపప్పు పానకం తీసుకొని మనం శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని తీసుకొని రాముని యొక్క ఐడియాలజీని, రాముని యొక్క ఫినామినాని మనం గుర్తించి ఆయన యొక్క మెటాఫిజిక్స్, ఆయన యొక్క తత్వాన్ని మనం తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. శుభమస్తు.